ఈ గుహ ఈ ఊరు నుంచి సిద్ధాటం పోర్టు వరకు ఉందంట.
Badvel exploration part 3.
Welcome back to the video.
మా ఊరు దగ్గరనే కమలకూరులో ఒక పెద్ద గుహ ఉంది. ఎలాగో మన బద్వేలు మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తున్నాం కాబట్టి మనం ఈ గుహను కూడా ఎక్స్ప్లోర్ చేద్దామని అయితే వచ్చేసాం.
మొత్తానికి మేము అనుకున్న కొండ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ చూస్తే చాలా బాగుంది.
ఈ కొండపైనే పోతురాజు స్వామి, ఆంజనేయ స్వామి ఉంటారు. ఇంకా మనం గుహ లోపలికి ఎక్స్ప్లోర్ చేద్దామని వెళ్తున్నాం కాబట్టి ఆ పోతురాజు స్వామికి, ఆంజనేయ స్వామికి మేము గుహ దగ్గర పోయి సేఫ్ గా వచ్చేటట్టు చూడు స్వామి అని కోరుకున్నాం.
ఎలాగోలా కింద పడుతూ మీద పడుతూ ఆ ప్లేస్ దగ్గరికి వచ్చేసాము.
కమల్కూర్ డ్యామ్ ఎక్స్ప్లోరేషన్ కావాలనుకుంటే కంపల్సరీ కామెంట్ చేసేయండి, నెక్స్ట్ వీడియోలో తీసేద్దాం. మొత్తానికి అయితే మనం అనుకున్న గుహ దగ్గరికి అయితే వచ్చేసాం. సారీ, ఇంకా గుహ పైనే ఉన్నాం. ఇప్పుడైతే గుహ కిందికి వెళ్ళిపోదాం. మా చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ తో పాటు రావాలంటే ఇక్కడికి చాలా చాలా భయం వేసేది. ఇప్పుడు కొంచెం పెద్దలు అయ్యాం కాబట్టి భయం అయితే లేదు. ఈ గుహ అయితే ఎగ్జాక్ట్ గా కమలకూరు నుంచి సిద్ధవటం పోర్ట్ వరకు ఉంది.
ఈ గృహ గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Sai food lover YouTube channel, Prathap TikToker YouTube ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాం, అందరు చూడండి.
ఇలాంటి మంచి మంచి వీడియో కోసం మన YouTube and Insta page follow అవ్వండి.